ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్షణ వ్యవస్థ బాగా మన శరీరంలో చురుగ్గా శక్తివంతంగా ఉంటే అనేక లాభాలను మనం పొందగలుగుతాం. ఈ ప్రకృతి నుంచి మంచిగా రక్షణ పొందగలుగుతాం. అలాంటి రక్షణ వ్యవస్థను బాగా పెంచటానికి ఉపయోగపడే మార్గం న్యాచురోపతి. అంటే శరీరం చెప్పిందని వింటమే న్యాచురోపతి, శరీరం చెప్పిన దానికి సహకరించటమే న్యాచురోపతి. మరి ఈ రక్షణ వ్యవస్థ గురించి ఇప్పుడు హెచ్ఎంపి వైరస్ లాంటివి విజృంభిస్తున్నప్పుడు చాలామంది ఇలాంటి సమయాల్లో ఎక్కువ శ్రద్ధ పెడతారు. దాని గురించి అవగాహన కలిగించుకోవడానికి ఎక్కువ ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తుంటారు. ఇతర రోజుల్లో ఇట్లాంటివి ఏమీ లేనప్పుడు పెద్ద పట్టించుకోరు, ఇప్పుడు ఎందుకు లేని వదిలేస్తుంటారు. కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు చూడండి, ఇలాంటి వీడియోస్ ఏమైనా మేము పెడితే లక్షల మంది ఒకరోజు రెండు రోజుల్లోనే నాలుగు లక్షల మంది దాకా చూసేసేవారు. అప్పుడు అటెన్షన్ ఎక్కువ. అక్కడి నుంచి చాలామంది రక్షణ వ్యవస్థ కోసం ప్రయత్నాలు బాగా ప్రారంభించి ఇప్పుడు వరకు చాలా ఇంప్రూవ్మెంట్ తెచ్చుకుని ఉన్నారు. కానీ ఇప్పుడు ఇట్లాంటి వైరస్ ఎక్కువ అవుతున్నది కాబట్టి రక్షణ వ్యవస్థ గురించి రెండు రకాలు మన శరీరానికి ఏ విధంగా రక్షణ కలిగిస్తుందో దాని మీద అవగాహన కోసం. రక్షణ వ్యవస్థ రెండు రకాల్లో ఒకటి సహజ రక్షణ వ్యవస్థ, దీన్నే ఇన్నేట్ అంటారు. ఇన్నేట్ రక్షణ వ్యవస్థ స్వతహాగా మన శరీరంలో ఉండే రక్షణ వ్యవస్థ. రెండవది సంచిత రక్షణ వ్యవస్థ. ఇది కొన్ని రకాల వైరస్ బ్యాక్టీరియాలు వెళ్ళినప్పుడు దాన్ని చంపేసి మరోసారి అలాంటి వైరస్ బ్యాక్టీరియా ప్రమాదకారిగా మనకు కాకుండా మెమరీలో సేవ్ చేసుకుని మళ్ళీ దానికి వ్యాక్సినేషన్ లాగా మన బాడీయే తయారు చేసే యాంటీబాడీస్ని దాన్ని గుర్తుపెట్టుకునేది సంచిత అడాప్టివ్ అంటారు, అడాప్టివ్ ఇమ్యూనిటీ. ఈ రెండు రకాల ఇమ్యూనిటీలు ఏం చేస్తాయి? ఈ రెండు రకాలుగా బాగా మనలో పెరిగితే మనం ఎంత హాయిగా ఆరోగ్యంగా ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించబడొచ్చో ఈరోజు ప్రత్యేకంగా ఒక్కసారి ఆలోచిద్దాం. మొట్టమొదటిది సహజ రక్షణ వ్యవస్థ, ఇన్నేట్, మన స్వతహాగా ఉన్న రక్షణ వ్యవస్థ. మన శరీరంలో రక్షణ కలిగించడానికి ఐదు రకాలుగా తెల్ల రక్త కణాలు ఉన్నాయి. అవి eosinophils, monocytes, basophils, neutrophils, lymphocytes. ఇవి ఐదు రకాలుగా. దేశాన్ని రక్షించడానికి సైన్యం త్రివిధ దళాలు, మన శరీరాన్ని రక్షించే సైన్యం పంచదళాలు. ఈ గ్రూప్ అంతటిని అటు సైన్యం అంటున్నాం కదా, ఇక్కడ ప తెల్ల రక్త కణాలు. ఈ ఐదు గ్రూపుల్ని కలిపి తెల్ల రక్త కణాలు అంటారు. సైన్యంలాగా రక్షణ కలిగిస్తుంది. ఇందులో ఈ సహజ రక్షణ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే మన శరీరం లోపలికి ఏదన్నా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఇట్లాంటివి ప్రవేశించినప్పుడు మన రక్షణ వ్యవస్థలో ముందుగా టీ హెల్పర్ సెల్స్ ఉంటాయి. ఈ టీ సెల్స్లో భాగం అన్నమాట ఇదొకటి. ఇవి గస్తీ కాస్తూ ఉంటాయి. వైరస్ బ్యాక్టీరియా ఎప్పుడన్నా లోపల కనపడిన వెంటనే ఈ టీ సెల్స్ గస్తీ కాస్తూ కనిపెట్టి బాడీలో ఉన్న ఇతర రక్షణ కణాలని యాక్టివేట్ చేసేస్తాయి అన్నమాట. నెక్స్ట్, ఈ గస్తీ గాసి కనిపెట్టినప్పుడు కనపడిన వైరస్ బ్యాక్టీరియాలను చంపటానికి టీ కిల్లర్ సెల్స్ అంటారు, టీకే సెల్స్ అంటారు. ఆ టీకే సెల్స్ ఏం చేస్తాయి? వైరస్ బ్యాక్టీరియాని డైరెక్ట్గా దాడి చేసి చంపేస్తాయి. అట్లాగే కొన్ని డెంట్రిక్ సెల్స్, అలాగే న్యూట్రోఫిల్స్, మ్యాక్రోఫేజ్ కణాలు, ఇట్లాంటివన్నీ కూడా ఇలాంటి దాడిని డైరెక్ట్గా చంపేయటానికి ఇలాంటివన్నీ రక్షణ వ్యవస్థలో భాగంగా ఈ సహజ ఇమ్యూనిటీలో ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములన్నింటినీ చంపేసేస్తాయి అన్నమాట. ఇవి సహజంగా రోజు వెళుతుంటాయి కదా, ఇలాంటి వాటిని మనకు తెలియకుండా రోజు వెళితే రోజు ఇట్లాంటి చంపేస్తుంటాయి. వీటికి పెద్దగా యాంటీబాడీస్ లాంటి అవసరం ఉండదు. సర్వసాధారణంగా ఉండే వైరస్ బ్యాక్టీరియా ఇట్లా వెళ్ళినప్పుడు అవి బాడీలో కాస్త ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి కదా, ఆ ఇన్ఫ్లమేషన్ తిప్పికొట్టడానికి ఆ సైటోకైన్స్ లాంటివి ఇట్లా రిలీజ్ అయినప్పుడు దాన్ని తిప్పికొట్టడానికి రక్షణ వ్యవస్థ ఇమీడియట్గా అలాంటి వాటిని ఎదుర్కోవటానికి ఇవన్నీ రంగంలో దిగి సహజ రక్షణ వ్యవస్థ మనకు అసలు ఏం లక్షణాలు వెళ్ళినాయి, చచ్చాయి, మనకేదో ఇన్ఫెక్షన్ ఏమి రాదు కదా, ఏమీ తెలియదు. ఇట్లా ప్రతినిత్యం జరిగేది సహజ రక్షణ వ్యవస్థ ఇలా మనకు రక్షణ కలిగిస్తూ ఉంటుంది. ఇక రెండవ రకం ఇమ్యూనిటీ అడాప్టివ్, అంటే సంచిత రక్షణ వ్యవస్థ అన్నమాట. ఇది ఇది ఎలా ఉపయోగపడుతుందంటే మన శరీరంలో ఇట్లాంటి వైరస్ బ్యాక్టీరియాలు కొత్త రకాలు కాస్త ఎప్పుడు పరిచయం లేనివి, హాని కలిగించేవి ఎక్కువ వెళ్ళినాయి అనుకోండి, అలాంటి వాటిని మన శరీరంలో వెంటనే ఈ అడాప్టివ్ ఇమ్యూనిటీలో రెండు రకాలు. ఒకటి సెల్ మీడియేటరీ రకం, రెండవది హ్యూమోరల్. ఈ రెండు రకాలుగా ఎలా మనకి లాభాన్ని కలిగిస్తాయి అంటే, మొదటి రకమైన సెల్ మీడియేటర్లో మొదటి రకం సెల్ మీడియేటరీలో ఏమి లాభం జరుగుతుందంటే, ఇందులో ప్రధానంగా టీ సెల్స్ బాగా మేలు చేస్తాయి మనకి. ఈ టీ సెల్స్ ఏం చేస్తాయి? కొత్త రకమైన వైరస్, ఇప్పుడు కోవిడ్ వైరస్, చికున్గున్యా వైరస్, అట్లాగే డెంగ్యూ ఫీవర్కి సంబంధం వైరస్ వెళ్ళింది, అయితే చికెన్ పాక్స్ వైరస్ వెళ్ళింది మొట్టమొదటిసారిగా. ఈ టీ సెల్స్ ఏం చేస్తాయి? వాటిని చంపేసే ప్రయత్నం చేస్తుంటాయి. కనపడిన దాన్ని కనపడ్డట్టు చంపేస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు ఎక్కడన్నా తీవ్రవాదులు ఫెన్సింగ్ దగ్గర బార్డర్ దాటి మన దేశంలో అడుగుపెట్టిన వెంటనే చాలా కనపడితే కాల్చివేసేస్తారు మిలిటరీ వారు వెంటనే. అట్లా అనమాట ఈ టీ సెల్స్ అట్లా దాడి చేసి చంపేస్తూ ఉంటాయి. ఇందులో రెండో రకమైన హ్యూమోరల్, ఈ రకమైనది ఏ రకమైన రక్షణ కలిగిస్తుందంటే, వైరస్ బ్యాక్టీరియా విజృంభించకుండా దాని సంతతిని అరికట్టడానికి, దాన్ని బంధించడానికి సంబంధమైన వ్యాప్తి చెందకుండా యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసేది బీ సెల్స్ అన్నమాట. ఈ రెండో రకంగా బీ సెల్స్ వాటిని బంధించేస్తాయి. చూడండి, పోలీసులు ఎట్లా అప్పుడు దొంగ దొరికాడు అనుకోండి, వాడిని తాళ్ళు పెట్టేసి ముందు కట్టేసి చేతులు కాళ్ళకి బేడీలు వేసేస్తారు, వాడు ఏమి చేయటానికి లేకుండా నిస్సహాయంగా. ఈ బీ సెల్స్ యాంటీబాడీస్ని అట్లా ఉత్పత్తి చేసేసి వైరస్ బ్యాక్టీరియా స్ప్రెడ్ అవ్వకుండా, వాటి సంతతి వ్యాప్తి కాకుండా కంట్రోల్ చేసేస్తుంది అనమాట. ఈ యాంటీబాడీస్ లాంటివి మనకి రక్షణ వ్యవస్థలో భాగంగా బాగా పెరిగి మనకి ఆ వైరస్ లోపల ఉన్న ఏమీ చేయలేనట్టుగా బంధించేస్తాయి అనమాట. ఇప్పుడు కోవిడ్ వైరస్ వచ్చింది, దాని బాడీలో రక్షణ వ్యవస్థ గుర్తించింది, టీ సెల్స్ చంపేస్తాయి, బీ సెల్స్ దాన్ని డెవలప్ అవ్వకుండా యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసింది, సెల్ఫ్ వ్యాక్సినేషన్. ఇప్పుడు నేను వ్యాక్సిన్ తీసుకోవాలి అసలు ఏవి కోవిడ్ వైరస్కి, నేను ఫాస్టింగ్ చేసేసాను, నేను కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు లంకణం చేశాను, త్రీ ఫోర్ డేస్లో అసలు నాకు ఏ సిమ్టమ్స్ లేవు, అనుమానంతో టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ ఉంది, త్రీ ఫోర్ డేస్ పెట్టేశాను, ఫైవ్ డేస్ శుభ్రంగా తగ్గిపోయింది, యాంటీబాడీస్ ఫుల్గా డెవలప్ అయినాయి. ఈ బీ సెల్స్ చేసే మేలు. ఈ బీ సెల్స్ ఏం చేస్తాయి, వాటిని మెమరీలో మళ్ళీ దాచుకుంటాయి. ఆ కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు, లేకపోతే డెంగ్యూ వైరస్, లేకపోతే చికున్గున్యా వైరస్ వెళ్ళినప్పుడు ఆ వైరస్ షేప్ ఏంటి, దాని కొండలు ఎట్లా ఉన్నాయి, దాన్ని ఎలా గుర్తుపట్టాలి, అది ఏ రకంగా దాడి చేస్తుంది, ఈ సమాచారం అంతా మెమరీలో దాచుకుని మరోసారి కోవిడ్ వైరస్ ఏమైనా ప్రవేశించిందనుకోండి, అసలు మనకేం తెలియదు. ఇక ఈ రక్షణ వ్యవస్థలో మెమరీలో ఇవన్నీ సేవ్ అయి ఉంటాయి కాబట్టి ఎంట్రన్స్లోనే దాన్ని కనిపెట్టేయటం, టీ హెల్పర్ సెల్స్ గస్తీ గస్తూ సమాచారం ఇస్తాయి, వెంటనే బాడీలో ఇతర బీ సెల్స్ లాంటి ఇట్లాంటివి రంగంలో తిరిగి దాన్ని ఆటోమేటిక్గా మెమరీలో ఉంది కాబట్టి కనిపెట్టేటి వెంటనే బంధించేసేస్తాయి అన్నమాట. దానికి ప్రాక్టీస్ అయిపోయింది. ఇట్లా రెండు రకాలుగా మన బాడీలో ఇమ్యూనిటీ మనకు సహాయపడుతూ ఉంటుంది. అందుకని ఒకసారి కోవిడ్ వైరస్ ఉన్న చికెన్ కానీ వస్తే మరోసారి రాకుండా రక్షణ చాలా సంవత్సరాల పాటు వ్యాక్సిన్ లాగా అది మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ రెండు రకాలుగా రక్షణ వ్యవస్థ, అటు సహజ మరియు సంచిత రక్షణ వ్యవస్థలు రెండు మనం బాగా రక్షించాలి అంటే మీరందరూ చేయాల్సింది ఒకటి, మీ శరీరానికి ఎప్పుడైనా ఏ రకమైన వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ లోపలికి వెళ్ళి కొద్దిగా ఆటంకం కలిగిస్తున్నది అనుకోండి, వెళ్ళినప్పుడు ఇన్ఫెక్షన్ లాగా కలుగుతాయి, ఏమన్నా జ్వరము, రొంప, జలుబు, దగ్గు, కఫము ఇలాంటి ఏమొచ్చినా మీ శరీరం అనే సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఇచ్చే సంకేతాలను బట్టి మీరు తిండి తినకుండా పొట్టమాడిస్తే రక్షణ వ్యవస్థ ఫోర్ ఫైవ్ టైమ్స్ స్పీడ్గా వైరస్ బ్యాక్టీరియాని తుదముట్టించేస్తుంది, సంహరించేస్తుంది.
అంత పవర్ మీ బాడీకి ఉంది. అందుకని రెండు రకాల రక్షణ వ్యవస్థలు బాగా పెరగటం, లంకణం చేస్తే పెరుగుతాయి. యాంటీబయాటిక్స్ వేస్తే రక్షణ వ్యవస్థ సప్రెస్ అయిపోతుంది, రక్షణ వ్యవస్థ గాడి తప్పుతుంది. కాబట్టి పొట్టను మార్చి పొట్టకు రెస్ట్ ఇవ్వటం లంకణం. అందుకని ఏది రానివ్వండి, ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, చంటి పిల్లల నుంచి పాలు తాగే నెలల పిల్లల నుంచి ముసలివారి వరకు ఎవ్వరికి ఏదొచ్చినా లంకణం చేయండి. పరమౌషధంలాగా ఈ రెండు రకాల మెకానిజంలో మీకు ఏదొచ్చినా సరే శుభ్రంగా తగ్గిపోతుంది. అందుకని శరీరానికి ఉన్న రక్షణ వ్యవస్థను మనం సరిగా వాడుకోగలిగితే ఈ ప్రకృతిలో ఎక్కువ కాలం పాటు హాయిగా మనం జీవించగలుగుతాం. శరీరంలో ఉండే రక్షణ వ్యవస్థని హాని కలిగించే విధంగా మన అలవాట్లు ఉన్నాయనుకోండి, చిన్న చిన్న వైరస్లు కూడా మన మీద దాడి చేసే ప్రయత్నం ఎక్కువగా చేస్తాయి. ఇప్పుడు హెచ్ఎంపి వైరస్ ప్రమాదకారి కాదు, కానీ మన బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోయేసరికి మనకి అలాంటివి కూడా ఇబ్బంది కలిగిస్తున్నాయి ఇప్పుడు. కాబట్టి పిల్లలకి ఇట్లా హెచ్ఎంపి వైరస్ వచ్చినా కానీ ఈ రక్షణ వ్యవస్థను మీరు యాక్టివేట్ చేయడానికి లంకణం పెట్టేసేయండి. ఈ సంచిత రక్షణ వ్యవస్థ హెచ్ఎంపి వైరస్ కూడా విరుగుడు తయారు చేసేస్తుంది. మరోసారి మీ పిల్లలకి హెచ్ఎంపి వైరస్ వెళ్ళినా ఏమీ కాదు, మీకు ఏమీ కాదు. అందుకని లంకణం పరమౌషధం. శరీరం చెప్పినట్టు వినటం సహజ ధర్మం, మన బాధ్యత. ఈ శరీరం మనకు సహకరించాలంటే శరీరానికి ఆపదొచ్చినప్పుడు మనం సహకరించాలి. అప్పుడే మీ రక్షణ వ్యవస్థ మిమ్మల్ని హాయిగా రక్షిస్తుంది. రక్షణ వ్యవస్థ సరైన విధంలో షార్ప్గా మీకు బాడీని నిరంతరం మంచిగా కాపలా కాస్తూ ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.